కూడా రామోజీరావు గారు అంటేనే నాకు నా ప్రకారం ఒక అక్షరాకాశం ఒక స్ఫూర్తి శిఖరం విలువల జలపాతం పైనుండి ఆ విలువలు ప్రవహిస్తూ ఉంటాయి ఎన్ని సంస్థలు ఉన్నాయో ఎంతమంది వ్యక్తులు ఉన్నారో అందరిలోనూ రామోజీరావు గారికున్న ఉన్న దీక్ష పట్టుదల అంకిత భావం ఆ ఏకాగ్రత అన్ని కూడా పై పైనుంచి ప్రవహించాయి ఆ లక్షణాలు ఆ గుణాలన్నీ కూడా రామోజీరావు గారి నుంచి అన్ని సంస్థలని అంతమంది ఉద్యోగులకు ప్రవహించాయి అట్లాగే ఎన్ని వ్యాపారాలు చేసినా మానవీయ కోణం మాత్రం మరవలేదు వదలలేదు అట్లాగే వ్యాపారాలతో పాటు విజయాలతో పాటు ఆ విజయాల వెనకాల ఉన్న విలువల్ని మనం ఎప్పుడూ గుర్తించాలో గుర్తుపెట్టుకోవాలి అదే మన అందరికీ ఆదర్శం రామోజీ గారి కార్యక్రమాల్లో ఒక కార్యక్రమంలో నేను భాగస్థులు అయినందుకు ఎంతో గర్వపడుతుంటాను ఆయన దారిని ఆయన చూపించిన దారిలో ఆయన ఆదర్శంగా తీసుకొని ఆయన స్ఫూర్తిగా ప్రేరణగా తీసుకొని మరెంతో మంది ముందుకెళ్లాలని ఆయన తెలుగు భాష ఆత్మవిశ్వాసానికి ప్రతీక అని ఆత్మవిశ్వాస పతాకాన్ని ప్రపంచవ్యాప్తంగా ఎగరేసిన గొప్ప ధీరుడు అని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియచేసుకుంటూ ఆయన సంస్థలు ఒక భాగస్థుని ఒక భాగస్వామిని అయినందుకు ఎంతో గర్వపడుతున్నాను ఆయన చూపించిన దారిలో ఆయన విలువలను ఒక ఒక కిరీటంలా భావిస్తూ కిరీటంలా ధరిస్తూ నేను ముందుకు వెళ్తానని మనస్ఫూర్తిగా విలువ చేసుకుంటున్నాను